మొదటి జ్యోతిర్లింగం గుజరాత్లో ఉన్నటువంటి సోమనాథ జ్యోతిర్లింగం. ఈ ఆలయం చంద్రుడిచే ప్రతిష్ఠింపబడింది. చంద్రుడిని సోముడు అని అంటారు. అందుకే ఈ ఆలయానికి సోమనాథ అని పేరు వచ్చింది. ఈ ఆలయం గుజరాత్ రాష్ట్రంలోని సౌరాష్ట్రలో ఉన్నది. తన పాప విమోచనానికై చంద్రుడి ఆలయాన్ని నిర్మించినట్టు మనకి చరిత్ర చెప్తుంది. మొదటిగా చంద్రుడి ఆలయాన్ని బంగారంతో నిర్మించాడు. ఈ ఆలయం చాలాసార్లు శత్రువుల దాడులు పాలయ్యింది. భారతదేశాన్ని గజ్నీ మహమ్మద్, అల్లావుద్దీన్ ఖిల్జీ ఆక్రమించినప్పుడు ఈ ఆలయంలో సంపద మొత్తం కొల్లగొట్టి ఈ ఆలయాన్ని పలుసార్లు ధ్వంసం చేసినట్టు మన చరిత్ర చెప్తుంది. ఈ ఆలయాన్ని పలుసార్లు తిరిగి పునఃప్రతిష్ఠించారు. పద్నాలుగు వందల యాభై తొమ్మిదిలో మొహమ్మద్ బెగ్దా ఈ ఆలయాన్ని ధ్వంసం చేసి మసీదుగా మార్చేశారు. పదిహేడు వందల ఎనభై మూడులో ఇండోర్ మహారాణి అహల్యాబాయ్ ఈ ఆలయాన్ని పునర్నిర్మించారు. ఈ ఆలయం శిథిలావస్థకు చేరడంతో పంతొమ్మిది వందల యాభై ఒకటిలో మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత రాజేంద్ర ప్రసాద్ గారు ప్రస్తుతం మనం చూస్తున్న సోమనాథ్ జ్యోతిర్లింగ ఆలయాన్ని నిర్మించారు. గతంలో ప్రజలు కాశీతో సమానంగా ఈ ఆలయాన్ని కూడా దర్శించేవారు. మీలో ఎంతమంది సోమనాథ జ్యోతిర్లింగాన్ని దర్శించారో కమెంట్ రూపంలో తెలియజేయండి. Thanks for watching.